భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని, ఇందులో భాగంగా భూ సమస్యల పరిష్కారానికి మండలంలో నిర్వహించిన భూ సర్వే, రెవెన్యూ సదస్సుల ద్వారా అందిన వినతులకు పరిష్కారం చూపడం జరుగుతుందని తవణంపల్లి తహసీల్దార్ సుధాకర్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కార విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన భూ సర్వే, రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా మండలంలోని ఇరవై నాలుగు రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగిందన్నారు. రెవెన్యూ సదస్సుకు అందిన అర్జీలపై క్షేత్రస్థాయిలో పర్యటించి ఫిర్యాదుదారులకు తగిన న్యాయం చేస్తామన్నారు. అలాగే భూ సర్వేకు సంబంధించి వచ్చిన అర్జీల్లో గతంలో జరిగిన తప్పిదాలను దృష్టిలో పెట్టుకుని మళ్లీ పునరావృతం కాకుండా సిబ్బంది ద్వారా క్షేత్రస్థాయిలో పర్యటించి విచారణ చేపట్టి న్యాయం చేస్తామన్నారు. అలాగే దారి సమస్య, వంకలు ఉన్న చోట సమస్యల కోసం శ్మశానం సమస్య, భూ ఆక్రమణలు తదితర అంశాలపై పరిష్కరించడం జరుగుతుందని తెలియజేశారు.
నమస్కారం. తవణంపల్లి మండలానికి సంబంధించి మన రీసర్వేకి సంబంధించినటువంటి గ్రామ సభలు జరుపుకున్నాము. రీసర్వేకి సంబంధించినటువంటి సమస్యల్ని ప్రత్యేకంగా మనం అర్జీల ద్వారా స్వీకరించడం జరిగింది. అందులో మనకి దాదాపుగా నాలుగు వందల మూడు అర్జీలు మనం రీసర్వేకి సంబంధించినటువంటి సమస్యల్ని తీసుకోవడం జరిగింది. అందులో నూట డెబ్భై ఆరు అర్జీలు రెవెన్యూకి సంబంధించినటువంటివి, మిగిలినటువంటి అన్నీ కూడాను రీసర్వేకి సంబంధించినటువంటి అర్జీలు తీసుకున్నాము. అందులో దాదాపుగా ఇప్పుడు మనకి నూట డెబ్భై ఆరు జాయింట్ ఎల్పిఎమ్స్లోకి సంబంధించినటువంటి అర్జీలు వచ్చినాయి. దానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా జాయింట్ ఎల్పిఎమ్స్కి విడగొట్టడానికి ప్రభుత్వం వారు ఉచితమైనటువంటి సేవల ద్వారా అందించడం జరిగింది. కాబట్టి మనం ఇప్పుడు రీసర్వేలో జాయింట్ ఎల్పిఎం స్ప్లిట్టింగ్ అంతా కూడా, అంటే జాయింట్ ఎల్పిఎంగా పడిన వాటిని అన్నింటినీ కూడా విడగొట్టడము ఉచితంగా మనం సచివాలయాల ద్వారా చేయించు చేయించడం జరుగుతూ ఉంది. తద్వారా మనకి ఇందు ఇదివరకట్లో వచ్చినటువంటి రీసర్వేలో జరిగినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా ఇప్పుడు సవరించడం జరుగుతూ ఉంది. అది రీసర్వేకి సంబంధించి. తర్వాత రీసర్వే అర్జీలు ఏవైతే అయిపోయినాయో వెంటనే మనం రెవెన్యూ సదస్సుల్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఇరవై నాలుగు రెవెన్యూ గ్రామాలకు సంబంధించినటువంటి రెవెన్యూ సదస్సులన్నింటినీ కూడా మనం పూర్తి చేసుకోవడం జరిగింది. అందులో తవణంపల్లి మండలానికి సంబంధించి మొత్తంగా మనకు నూట అరవై అర్జీలు రెవెన్యూ సమస్యలకు సంబంధించిన అర్జీలు వచ్చాయి వచ్చిన వచ్చి ఉన్నాయి. ఇందులో దాదాపుగా నేను గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి సాధారణమైనటువంటి సమస్యల్ని క్షుణ్ణంగా పరిశీలించి వాటిని పరిష్కరించడం జరిగింది. ఏదైతే శ్మశానానికి దారి సమస్యలు కావచ్చు, లేకపోతే వంకకు పోయేటటువంటి దారి సమస్యలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ భూముల ఆక్రమణలు కావచ్చు, వీటినన్నింటినీ కూడా ఎక్కడికక్కడ సమస్యలను సాల్వ్ చేసుకుంటూ ఈ నూట అరవై అర్జీలు కూడా మనకు కొంచెం ఇంకా కూడా రికార్డులన్నింటినీ కూడా పరిశీలించి క్షుణ్ణంగా పరిశీలన చేసి పరిష్కరించాల్సినటువంటి అర్జీలు మనకు నూట అరవై ఉన్నాయి. వాటిని కూడా మనం ఇప్పుడు విభ విభజించి ఏవైతే కోర్టు కేసుల ద్వారా కోర్టు కేసుల్లో ఇరుక్కుని ఉన్నాయో వాటిని మనం ఇప్పుడు ప్రస్తుతానికి వాటిని పరిష్కరించలేం కాబట్టి అవి ఎన్ని ఉన్నాయో దాన్ని సపరేట్గా విభజించి తర్వాత మిగిలిన అర్జీలన్నింటినీ కూడా మనం ఇప్పుడు వారం వారము ఎన్ని అర్జీలు వారిగా మా నివేదికల ద్వారా తెప్పించుకొని విఆర్ఓ, రెవెన్యూ ఇన్స్పెక్టరు, తహసీల్దార్గా నేను స్వయంగా ప్రతి అర్జీని పరిశీలించి ప్రజలకి మనం మేలు చేసే విధంగా ఈ రెవెన్యూ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. Thank you.